బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన.
మోషే సుఖోపవాసములలోని ఇరవై తొమ్మిదవ దినము యేసుప్రభు చేసిన ఉపవాసము రెండవది. మొదటి తీమోతి నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం నుండి పదహారవ వచనము వరకు, యోహాను సువార్త ఐదవ అధ్యాయం పదిహేడవ వచనము. ప్రార్థన. తండ్రి, ఈ బలహీన మానవ శరీరంను ధరించుకొని బలమైన ఉపవాసం చేసిన తండ్రి, నీ దీక్ష పట్టుదల ఎదుట సాక్ష్యంగా పడుచున్నాము. మా మీదున్న ప్రేమ చేతనే నీవన్నిటినీ సహించి జయించినావు గనుక వందనములు. మేమును నీ మాదిరిని అవలంబించి నీ వలె జయించుటకు మాకు కావలసిన మనోనిదాన ధ్యానము అనుగ్రహించుము. ఈ సమయమును నీ సమయంగా చేసుకోమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. యేసు ప్రభు చేసిన ఉపవాసంలో ఒక ముఖ్యాంశము శోధింపబడుట. ఈ వేళ చెప్పవలసిన అంశములు: మొదటిగా మనోనిదానము, రెండవది ధ్యానము, మూడవది గానము, నాలుగవది స్నానము, ఐదవది లీనము. మొదటిగా మనోనిదానము లేక నిదానము. ఇది అన్నిటికంటే కష్టమైన విద్య. ఇది కానీ కుదిరితే అన్నీ కుదిరినట్టే. రెండవది ధ్యానము. ఏ సంగతిని గురించి ఉపవాసం ఉంటేమో ఆ సంగతి మీదే ధ్యానముంచుట, ఇతర మంచి సంగతులు కూడా రాకుండా చూచుకొనుట. అంటే ఈవేళ ఏ అంశం మీద ఉపవాసం గురించి మాట్లాడుకుంటే అది తప్ప వేరొకటి రాకుండా చూచుకొనుట. అలాగూ రాణిస్తే ఉపవాసము కాదు. అలాగే వేరే మంచి తలంపులు వస్తున్నప్పుడు చూస్తూ ఉండుట మన ఉపవాసము కాదు. మూడవదిగా గానము అనగా ప్రభును గురించి కీర్తనల ద్వారా స్తుతించుట. మనకు స్తుతి కీర్తనలు తక్కువ. ఎందుకంటే మన పూర్వీకులు తెలుగు జిల్లాలోని భక్తులు. వారికి స్తుతి కీర్తనలు వ్రాయవలెనను తలంపు లేదు. వారు ఎంతసేపు క్రీస్తు చరిత్ర, శిలువ మరణ చరిత్రల తలంపు కలిగి ఉండేవారు. గానము అనగా స్తుతి చేయుట. ఒక బ్రాహ్మణ మత గురువు అయ్యగారికి బాల్యంలో ఒక సలహా ఇచ్చిరి. ఏమిటది? నీవు చిన్నతనములోనే కవిత్వము ఆరంభించితివి. కవిత్వంలో ఎన్నో తప్పులుండును. అందుచేత తప్పులు పట్టేవారుంటారు. ఇప్పుడు కష్టాలుంటాయి. అందుచేత దేవుని స్తుతించే కీర్తనలు కడితే దేవుడు తప్పులు పట్టడు, గాని దానిలోని సంగతిని బట్టి సంతోషించును అని గనుక అట్టి స్తుతి గొప్పది అని చెప్పెను. మొదట మనోనిదానము గొప్పది, తరువాత స్తుతి గొప్పది. అనగా అన్నీ అయిన తరువాత వందనములు లేక స్తుతి. నాలుగవదిగా స్నానము. స్నానమనగా ఉపవాస గదిలోనికి వెళ్ళకముందు స్నానము అనగా శరీర స్నానము చేయవలెను. ఇది మొదటి కార్యము. గదిలోనికి వెళ్ళిన తరువాత పాపములు ఒప్పుకొనుట, ఇక ముందుకు మరలా పాపం చేయకుండా విసర్జించుట, రక్తముతో కడుగుకొనుట చేయవలెను. దీనికి ఆత్మస్నానము అని పేరు.
బాహ్య స్నానం వల్ల శరీర శుద్ధి, ఆత్మస్నానం వలన హృదయ శుద్ధి అగును. అది బయట స్నానము, ఇది లోపలి స్నానము. ఐదవదిగా లీనము అనగా దేవునితో ఏకమైపోవలెను. దేవునితో ఏకమైపోవాలని పోవలెనంటే ఏమిటో తెలుసుకొనవలెనంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయం అంతయు చదవవలెను. అప్పుడు లీనమైపోవడం బాగా తెలుస్తుంది. రెండవదిగా యోహాను సువార్త పద్నాలుగు పదహారు అధ్యాయంలో కూడా అంతే. తండ్రి నేను ఏకమై ఉన్నట్లు మీరును నేనును ఏకమై ఉంటాము అని ప్రభు చెప్పి, ఇప్పుడు మీరు గ్రహించలేరు కానీ మీరు అక్కడికి వచ్చిన తరువాత గ్రహిస్తారు అని చెప్పిరు కదా. మూడవదిగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ప్రభు ప్రార్థన చేసినారు. తండ్రి తనలో యేసు ప్రభులో అసలు తానే తండ్రితో ఏకమై ఉన్నట్లు, అనగా భూమి మీదకి రాకముందే ఏకమై ఉన్నట్లు ప్రార్థించిరి. ఇక్కడ మనుషుడిగా ఉండి తండ్రిలో ఏకమై లీనమై ఉన్నట్లు. ఇక్కడ నుండి వెళ్ళిన తరువాత పరలోకంలోనూ తండ్రితో కలిసిపోయినాడు. ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు మనిషిగా ఉండియు మనిషి పక్షముగా ఉండియు దేవునిలో కూడా ప్రభు లీనమై ఉన్నాడు. యేసు ప్రభు యొక్క చరిత్రలోని చిత్రమైన భాగములు. ఒకటవ కథ, అనాదిలోనే ప్రభువును దేవుడును అనగా తండ్రిలో కుమారుడు, కుమారునిలో తండ్రి ఒకటే ఉండుట చిత్రము. రెండవ కథ, ఆయన భూమి మీద మనిషి ఉండియు దేవునిలో లీనమై ఉండుట మరొక కథ. ఇది భయంకరమైన కథ. మరీ భయంకరం. ఎందుకు భయంకరం? ఆయన యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితంలో రవ్వంతైనా లేక ఇసుక రేణువంతైనా పాపం లేకుండా తలంపులోను, మాటలోను, చూపులోను, వినికిడిలోను, ప్రయత్నంలోను, క్రియలోను తండ్రిలోనే ఉండిపోయిరి. వీటిలో ఆయన ఇసుక రేణువంత కూడా తప్పిపోలేదు. ఇదే భయంకరం. ఇసుక రేణువంత తండ్రిలో నుంచి తప్పితే అంతా సున్నే, ఫలం ఉండదు. గాన ఆయన తండ్రితో ఏకత్వం మిక్కిలి భయంకరమైనది. యేసు ప్రభు ఏకమై ఉండుటకు కావలసిన మనోనిదానం ఎట్లు పొందగలము? సైతాను ప్రభును శోధించుచుండగా మరొక దరి నుండి లోకము అనగా మనుష్యులు శోధకులుగా ఉండగా ఆయన తప్పిపోకుండా ఎలాగుండగలడు? ఆయనను ఆయన తప్పిపోలేదు. యేసు ప్రభుకు శరీరం ఉన్నది. ఇది ఆదాము హవ్వలదే, అనగా వారిలో నుండి వచ్చిన మరియమ్మదే గదా. ఆదాము హవ్వలు తప్పిపోయినట్లు, పాపంలో పడినట్లు మరియమ్మ క్రీస్తు తల్లి తప్పిపోయినారు. మరియమ్మ పాపం చేసి ఉండకపోయినను ఆమె ఏదో ఒక రీతిని తప్పిపోయి ఉండును. ఆమె తప్పినట్లు రుజువులు. ప్రభువు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని అని అనుటను బట్టి ఆమె తప్పిపోయి ఉన్నారు. రెండవదిగా, నీ తల్లి నీ సహోదరులు వచ్చిరి అన్నప్పుడు ఆయన, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు? పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున జరిగించువాడే నా తల్లి సహోదరులు అన్నారు గదా. దానిని బట్టి వారు లోకంలో గలవారు అనే కదా అర్థము. ఇలాగూ ఆమె తప్పిపోయినారు. మూడవదిగా, యేసు తల్లి నూట ఇరవై మందితో కలిసి ఆత్మను పొందుటకు వెళ్ళెను గాని ఆమె పరిపూర్ణురాలు కాదు.
శర మానవుడు పరిపూర్ణుడు కావాలనంటే అతనికి ఒక పరిపూర్ణుడు కావలెను. మరియమ్మ పరిపూర్ణురాలైతే ప్రభు ఎందుకు? ఒకవేళ ఆమె పరిపూర్ణురాలైతే అది ఆమె కొరకే గాని లోకమంతటికీ సరిపోయే రక్షణ ఇవ్వలేదు. అందుచేత యేసు ప్రభు రావలసి వచ్చెను. ప్రార్థన. తండ్రి, హెబ్రీ సంఘమునకు కీర్తనలు కావలసి వచ్చినప్పుడు ఒక కవీశ్వరుని పిలిచినావు. అతడు కవీశ్వరుడు, రాజులలో రాజు, అనుభవంలో గొర్రెల కాపరి. అతనిని నీ ఆత్మతో నింపి కీర్తనలు వ్రాయించినావు. దావీదు ఎప్పటివాడో కానీ ఏ కీర్తన చదివినా అది మాకు సంగీతమునకు సరిపోవును. రాబోయే కాలం వరకు అవి సరిపోవును. అట్టి నీ గొప్ప కృప దావీదుకు ఉన్నది. మాకు వేసవి కాలంలో మామిడి తోటలో కోయిలలు కూయును. ఇవన్నీ ఇంతకు ముందు ఎక్కడున్నవి? అలాగే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క కవీశ్వరుని పిలిచి అతనిని నీ ఆత్మతో నింపి కీర్తనలు వ్రాయించి అచ్చువేయించినావు. వంద సంవత్సరముల క్రిందట క్రైస్తవులకు కీర్తనలు అవసరమని చూచినావు. వెంటనే చౌదరి పురుషోత్తము గారిని పిలిచినావు. ఇప్పుడు అందరికీ ఆయన కీర్తన రుచిగానున్నవి. కారణమేమంటే నీవు రమ్మంటే వచ్చినాడు, నీవు కీర్తనలు కట్టమంటే కట్టినాడు. చౌదరి పురుషోత్తమ గారి కీర్తనలు, దావీదు కీర్తనలు, ఐరోపాలోని భక్తులు వ్రాసిన కొన్ని కీర్తనలు, లూథర్ గారు కట్టిన మా కర్త గట్టి దుర్గము మొదలగు కీర్తనలు దీవించినట్లు ఇప్పుడు మా కీర్తనలు కూడా దీవించి ప్రజలకు ఉపకారం చేయమని నిన్ను వేడుకొంచున్నాము. ఓ తండ్రి, మా బైబిల్ మిషన్ బోధన బట్టి కీర్తనలు కట్టుటకు కవీశ్వరులు కావలెను. ఆత్మపూర్లైన వారు, బాగా కవిత్వం గలవారు కావలెను. క్రైస్తవులు ఎంత మంచి కీర్తనలు కట్టినా హిందువులు ఎగతాళి చేయుదురు గనుక మంచి మాటలతో తప్పులు లేకుండా పాటలు కట్టే వారిని లేవనెత్తుము. ఆకర్షించే శైలితో, ఆకర్షించే మాటలతో, ఆకర్షించే ఆత్మతోనూ పాటలు కట్టే కవీశ్వరులను నీవు లేవనెత్తుము. లూథర్ గారిని పిలిచినట్లు, చౌదరి పురుషోత్తమ గారిని పిలిచినట్లు మా బైబిల్ మిషన్కు పాటలు కట్టేవారిని పిలువుము. ఓ తండ్రి, పాటలే కాదు, పత్రికలు ఇచ్చుట, వ్రాయుట, అవి అచ్చుపడేటట్లు చేయుట, ఇవన్నీ నీవు చేయగలవు. నీవు లూథర్ గారిని లేపినావు, మతోద్ధారణ జరిగించినావు. తండ్రి, నీ రాకడ సమీపమై పోచున్నది, ఇక సమయం లేదు గనుక తండ్రి, పత్రికలు రాసేవారిని, అవి అచ్చుపడుటకు సొమ్ము ఇచ్చేవారిని, తర్జుమా చేసేవారిని లేపుము. ఓ ప్రభువా, నీవు మాకు బూర ఇచ్చినావు, బూర ప్రసంగంలో కొన్ని ఇచ్చినావు, కానీ బూరలు లేవు, చెప్పేవారు లేరు. కానీ తండ్రి, మా కూటస్థులందరూ బూరలు సంపాదించుకొని ప్రతి వారు ప్రసంగం చేసేటట్లు నీ కృప దయచేయము. ఆమేన్. దీవెన. అలాగున పరిపూర్ణుడైన క్రీస్తు ప్రభు నేటి దినమున పరిపూర్ణులనుగా మిమ్మల్ని చేసి తనలో లీనము చేసుకొని లోకాశను నుండి తప్పించునుగాక. ఆమేన్.
అందరికీ మరణాత.
నీవు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు అపవాదినే నీవు ఓడించినావు. నేను ఉపవాసముండి.
ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, శోధనపై జయముందే కృపను నాకీయుము, కృపను నాకీయుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.